బయట చూస్తే బగబగ మండే సూర్యుడు, కానీ మనకా పనులాగవు. సో అలాంటి సూర్యుడి నుంచి స్ట్రోక్ తగలకుండా సన్ స్ట్రోక్ నుంచి ఎలాగ ప్రికాషన్స్ తీసుకొని కాపాడుకోవాలో తెలుసుకుందాం. హాయ్, నేను Doctor Priyanka Ansuri, MD general physician and lifestyle medicine expert. జనరల్గా మన బాడీకి ఉండే తత్వం ఏంటంటే, ఎప్పుడైనా టెంపరేచర్ హైలో అయినప్పుడు బాడీ తనంతట అదే రెగ్యులేట్ చేసుకునే ప్రాపర్టీ అనేది ఉంటుంది. కానీ ఎప్పుడైతే మీరు ఎక్కువ ఎండలో కనుక ఎక్స్పోజ్ అయినా, లేకపోతే బాగా డీహైడ్రేట్ అయిపోయినప్పుడు బాడీ ఆ రెగ్యులేషన్ చేసుకోగలిగే కెపాసిటీని తగ్గిపోయి బాడీ యొక్క ఓవర్ హీట్ అనేది జరుగుతుంటుంది. ఆల్మోస్ట్ 104 టెంపరేచర్ వరకు కూడా బాడీ వెళ్ళిపోతుంది. చాలా మంది సమ్మర్లో చేసే కంప్లైంట్ ఏంటి అంటే, జ్వరం వస్తుంది, వికారంగా ఉంది, తలపోటు వస్తుంది, గుండె వేగంగా కొట్టుకుంటోంది, ఇలాంటి చాలా కంప్లైంట్స్. మనకి ఫుడ్ పాయిజనింగ్ అయినా ఫీవర్ వస్తుంది, వికారం ఉంటుంది, డయేరియా అవ్వచ్చు. అలాగే సన్ స్ట్రోక్లో కూడా అలాగే జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీ బాడీలో డిహైడ్రేషన్ వల్ల నీరు అనేది స్వెట్టింగ్ రూపంలో బయటికి రావడానికి, హీట్ జనరేట్ చేయడానికి తగ్గిపోతుంది. అలాంటప్పుడు బాడీ రెగ్యులేషన్ దెబ్బతిని టెంపరేచర్ అనేది బాగా పైకి వెళ్ళిపోతుంటుంది. అయితే అన్ని జ్వరాలకి మీరు వాడే పారాసిటమాల్ దీనికి పనిచేస్తుందా? నో, పనిచేయదు. డెఫినెట్లీ సన్ స్ట్రోక్ వల్ల వచ్చే జ్వరాన్ని ఖచ్చితంగా బాడీ హీట్ని డిసిపేట్ చేసే పరిస్థితికి తీసుకురావాలి. అంటే ఒక కూలర్ ప్రదేశానికి వెళ్ళడం, ఫ్లూయిడ్ అనేది రిప్లెనిష్ చేయడం, అది వాటర్ ద్వారా అవ్వచ్చు లేదా ఐవీ ఫ్లూయిడ్స్ ఇవ్వడం ద్వారా. అండ్ బాడీని కోల్డ్ టెంపరేచర్కి తీసుకురావాలి. ఐస్ క్యూబ్స్ కానీ, ఐస్ బాత్ టబ్లో కానీ, ఏదన్నా ఎక్కువ లేయర్డ్ క్లోతింగ్ ఉంటే ఆ లేయర్స్ అన్నీ కూడా రిమూవ్ చేసేసి కంఫర్టబుల్గా పర్సన్కి ఎలాగైతే టెంపరేచర్ బయటికి రాగలదో అలాంటి పరిస్థితులు అనేవి క్రియేట్ చేస్తూ ఉండాలి. సో ఎండలోకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మీరు ఎండ తగలకుండా గొడుగు కానీ షేడ్స్ కానీ పెట్టుకుని వెళ్ళడం, షెల్టర్లో ఉండడం, షేడీ ప్లేసెస్లో వాటర్ అనేది ఖచ్చితంగా రిప్లెనిష్ చేసుకోవాలి. సమ్మర్లో ఎక్సర్సైజ్ చేసేవాళ్ళు ఖచ్చితంగా 1 లీటర్ ఎక్స్ట్రా కన్జ్యూమ్ చేయాలి మీ రెగ్యులర్ ఇంటేక్ క్వాంటిటీ కన్నా. ఎప్పుడైతే మీరు డీహైడ్రేషన్కి గురవుతారో ఛాన్సెస్ ఆఫ్ సన్ స్ట్రోక్ అనేది ఇంక్రీజ్ అవుతుంటుంది. Make sure you are following all these tips and to take care. Sunstroke వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఇమీడియట్ మెడికల్ హెల్ప్ అనేది అవసరం. ఎందుకు అంటే ఎప్పుడన్నా మీ ఆర్గన్స్ డ్యామేజ్ అవ్వడం స్టార్ట్ అయితే sunstroke is a life threatening condition. జ్వరమే కదా అని చెప్పి బయట కౌంటర్లో మందులు తీసుకుని అశ్రద్ధ చేయకండి. Thank you.